ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశి అంటేనే మనకి ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి అని మనం చెప్పుకున్నాం. ఈ పదకొండవ రాశి, ఈ కుంభరాశికి రాశ్యాధిపతి శని. అందువల్ల ఈ కుంభరాశి జాతకులంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారని మనకు తెలుసు. అయితే అంటే ధనిష్ట నక్షత్రంలో రెండు పాదాలు, శతభిషం నక్షత్రంలో నాలుగు పాదాలు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రంలో మూడు పాదాలు, అంటే మొత్తం తొమ్మిది పాదాలు కలిపి ఈ రాశిలో ఉంటారనమాట. ఈ తొమ్మిది పాదాల వ్యక్తులు అంతా కూడా ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారని మనకు తెలుసు. అయితే మరి మూడో పాదంలో ఉన్న వాళ్ళకి ఎలాగుంటుంది? ధనిష్ట నక్షత్ర జాతకులకి ధనిష్ట నక్షత్ర జాతకంలో ధనిష్ట నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళకి ఎంతసేపు కూడా అభిమానం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా అభిమానం ఉంటుంది, ఆత్మాభిమానం విపరీతంగా ఉంటుంది వాళ్ళకి. అలాగే మంచి విద్యాయోగం కూడా కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సాధారణంగా వీళ్ళకి పద్దెనిమిది సంవత్సరాల నుంచి వాళ్ళకి దశ బాగుండటానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే వీళ్ళు ఏ విషయాన్ని కూడా అంత సీరియస్గా ఆలోచించరు, ఆలోచన తక్కువగా ఉంటుంది. ఆ విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జా ఈ నక్షత్ర ఈ పాదానికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే విద్యకు సంబంధించి కానీ లేకపోతే దశకు సంబంధించిన కానీ వాళ్ళ వ్యక్తిగత జాతకాన్ని కంపల్సరిగా మనం పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక నాలుగవ పాదంలో పుట్టిన వారికి వాళ్ళు జనరల్గా వాళ్ళు కొంచెం లావుగా ఉండటానికి అవకాశాలు ఉంటాయి. చాలా కోపాల కోపం ఉంటుంది వీళ్ళకి. నలభై ఏడు సంవత్సరాల నుంచి అధిక ఆదాయం రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సంఘంలో మంచి మంచి కార్యక్రమాలు చేసి మంచి పాపులర్ అవ్వటానికి వీళ్ళకి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ తర్వాత శతభిష నక్షత్ర జాతకులు, ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా శతభిష నక్షత్ర జాతకుల్లో స్త్రీలైతే వాళ్ళు ఖచ్చితంగా కూడా దాన ధర్మాలు చేసే వాళ్ళు ఎక్కువగా దాన ధర్మాలు చేస్తారు. దైవభక్తి ఉంటుంది, మంచి నేర్పరితనం ఉంటుంది, మంచి డబ్బులు సంపాదిస్తారు, మంచి సంతానం కూడా వాళ్ళకి కలుగుతుంది స్త్రీలైతే. అలాగే పురుషులైతే శతభిష నక్షత్ర జాతకులు పురుషులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళకి భార్య భార్య యందు విపరీతమైన ఆసక్తి ఉంటుంది, మంచి ప్రేమాభిమానాలు ఉంటాయి. అలాగే విశాలమైన వాళ్ళకి అవయవాలు ఉంటాయి, అంటే విశాలమైన ఛాతీ ఉంటుందన్నమాట. చూడగానే మంచి అట్రాక్ట్ చేసే విధంగా ఉంటుంది. అలాగే మంచి సుఖభోగాల్ని వాళ్ళు అనుభవిస్తారు. అయితే అప్పుడప్పుడు కొంచెం కపటంగా, అంటే కొన్ని విషయాల్ని దాచేసే విధంగా ఉంటారు వాళ్ళు. అన్ని విషయాల్ని వాళ్ళు ఓపెన్ చేయరు. కొన్ని అసలు స్త్రీలు కానీ పురుషులు కానీ కొన్ని విషయాల్ని, పర్సనల్ విషయాల్ని ఎక్కడా కూడా వాళ్ళు రివీల్ చేయడానికి అవకాశం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఇలాంటి పురుషులకి కొంచెం రచనల మీద బాగా ఆసక్తి ఉంటుంది, కవిత్వ ధోరణి కూడా ఉంటుంది. రాజకీయాల్లో వీళ్ళు కనుక వెళ్తే మంచి బ్రహ్మాండమైన రాజకీయవేత్తలుగా పేరు సంపాదించడానికి అవకాశం ఉంటుంది. భూములు కూడా మంచి కొనటానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి పురుషులకి, అంటే శతభిష నక్షత్రంలో పుట్టిన పురుషులకి వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మొదటి నుంచి కూడా వాళ్ళు స్వతంత్ర జీవితాన్ని అనుభవిస్తారు. అంటే ప్రతి విషయంలో కూడా వాళ్ళు ఇండిపెండెంట్గానే ఆలోచన చేస్తారు. అది కష్టమైనా నష్టమైనా బాధ అయినా సుఖమైనా ఏదైనా సరే వాళ్ళు సొంత నిర్ణయాలే తీసుకుంటారు తప్పించి ఈ వాళ్ళ మీద వీళ్ళ మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఆధారపడరు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్ర జాతకుల్లో ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు పూర్వాభాద్ర నక్షత్ర ఈ ఈ కుంభరాశిలోనికే వస్తారు. ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు ముగ్గురు కూడా ఈ పూర్వాభాద్ర నక్షత్ర ఈ కుంభరాశిలోనికే వస్తారు. కాబట్టి ఈ ఒకటో పాదం వాళ్ళు ఖచ్చితంగా కూడా వాళ్ళు చాలా గొప్ప గొప్ప హోదాలని వాళ్ళు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. చాలా సాధు స్వభావం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మంచి రాజకీయ చతురంగం అనమాట. వాళ్ళు మంచి, వాళ్ళకి తెలివితేటలు ఉంటాయి. వాళ్ళ తెలివితేటలతో ఎలాంటి విషయాలనన్నా సరే వాళ్ళు ఇట్టే మార్చేసే నేర్పరితనం వాళ్ళకి ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఇక పూర్వాభాద్ర నక్షత్రం రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి వాళ్ళు ఎప్పుడు కూడా నవ్వుతూ హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వీళ్ళు ఎక్కువగా కష్టపడలేరు. భార్యా బిడ్డల మందు విపరీతమైన ప్రేమాభిమానాలు ఉంటాయి.
ప్రతి విషయానికి కూడా స్వతంత్రంగా ఆలోచిస్తారు, సొంత నిర్ణయాలు తీసుకుంటారు. అయితే వీళ్ళకి ఎక్కువగా కూడా నలభై ఐదు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత వీళ్ళకి స్థిరాస్తులు రావడానికి అవకాశాలు ఉంటాయి. వ్యవహారపు చిక్కులు కూడా ఉండటానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ విషయ విషయంలో మాత్రం ఖచ్చితంగా వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని మాత్రం కంపల్సరీగా పరిశీలన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే మూడో పాదంలో పుట్టిన వాళ్ళు, పూర్వాభాద్ర నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి వీళ్ళకి కొంచెం స్వార్థం ఎక్కువగా ఉండటానికి అవకాశం ఉంటుంది. దేన్ని తట్టుకోలేరు, వీళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా ఉంటారు. అలాగే ఇతరులకు నీతులు చెప్తారు కానీ వాళ్ళు మాత్రం ఆచరించరు. బాగా డబ్బులు సంపాదిస్తారు, కానీ ఎంత డబ్బున్నా కూడా ఎప్పుడు కూడా అబ్బా నాకేమీ లేదమ్మా, ఈరోజు ఇల్లు ఎలా గడుస్తుంది, చాలా కష్టమైపోతుందని ఇతరులకి కబుర్లు చెప్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తిత్వం ఉంటుంది వాళ్ళకి. అలాగే ఒక్కొక్కసారి వైరాగ్యాన్ని వైరాగ్యంతో కూడిన మాటలు, ఒక్కొక్కసారి మంచి సంసార సంసారిగా మాటలు మాట్లాడడానికి కూడా అవకాశం ఉంటుంది. వీళ్ళు వీళ్ళ పిల్లలు కూడా మంచి అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ తొమ్మిది పాదాల్లోని వ్యక్తులంతా కూడా ఆ స్త్రీలు కానీ పురుషులు కానీ సాధారణమైన లక్షణాలు ఉంటాయి. వీళ్ళందరికీ కూడా నేను చెప్పిన విషయాలన్నీ కూడా వాళ్ళందరికీ కూడా సాధారణంగా జనరల్గా ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అయితే వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని అనుసరించి కూడా కొన్ని లక్షణాలు మనం చెప్పాల్సి ఉంటుంది. దాన్ని వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాన్ని చూస్తేనే మనకు ఆ విషయాలు తెలుస్తాయి. మిగతా గ్రహాల యొక్క దృష్టిని బట్టి, చెడు గ్రహాలను బట్టి, పాపగ్రహాలను బట్టి, పాపగ్రహాల దృష్టిని బట్టి కూడా వాళ్ళ వ్యక్తిత్వం కానీ వాళ్ళ యొక్క లక్షణాలు కానీ కొంచెం మారే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల క్రమం తప్పకుండా ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేయించుకుంటే చాలా వరకు విషయాలు తెలుస్తాయి. చాలా వరకు సమస్యల నుంచి, చాలా వరకు ఇబ్బందుల నుంచి మనం ముందుగానే జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.